Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో చిన్నప్పుడు మా నాన్నమ్మ కాలంలో ఉండేవాళ్ళు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో ఏం సరుకులు లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకునే క్రిస్పీ శనగపిండి దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ రెసిపీ మా నాన్నమ్మ నేర్పించింది, అదే మీకు ఈరోజు నేను షేర్ చేస్తున్నాను. ముందైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి మనం బయట కొనే స్టోర్స్లో కాకుండా మనం ఆడించుకునే శనగపిండి అయితే రుచి ఇంకా బాగుంటుంది. శనగపిండి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఇంగ్రీడియంట్స్ అనేది అస్సలు అవసరం లేదండి. ఈ ఉప్పు కారాన్ని శనగపిండిలోకి బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చాలామంది ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తారు. అవి వేసుకున్నా సరే బాగుంటుంది. ఇలా చేసుకుంటే దోశలు మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకోవడం వల్ల పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. కొందరు ఇందులో బియ్య పిండిని కూడా వేసుకుంటారు. అలా వేసుకున్నా ఓకే, లేకపోయినా సరే చాలా క్రిస్పీగా ఉంటుంది. స్టోర్స్లో కొనే వాళ్ళైతే బియ్య పిండిని అస్సలు వేసుకోకండి. చూడండి, పిండిని ఈ మాదిరిగా మనం కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్తో ఆనియన్ని ఇలా రుద్దుకున్న తర్వాత ఒక గరిటెడు పిండిని వేసుకోవాలి. మొత్తం చూడండి, ఈ మాదిరిగా సన్నంగా స్ప్రెడ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా పల్చగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశలా వేసుకున్న తర్వాత దీనిపైన కొన్ని ఆనియన్స్ని చల్లుకోవాలి. పిండి అనేది మనకి తడిగా ఉన్నప్పుడే ఆనియన్స్ని వేసుకోవాలండి, లేకపోతే ఆనియన్స్ అనేవి ఆ దోశకు అంటుకోకుండా పై పైనే తేలుతూ ఉంటాయి. ఒక 5 నిమిషాలకి ఈ విధంగా కాలుతుంది. దీనికి మనం ఆయిల్ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నాన్ స్టిక్ ప్యాన్ మీద చేసుకుంటే, నార్మల్ ప్యాన్ మీద, ఐరన్ ప్యాన్ మీద చేసుకుంటే ఖచ్చితంగా ఆయిల్ వేసుకోవాలి. నేను నాన్ స్టిక్ ప్యాన్ మీద చేస్తున్నాను కాబట్టి ఆయిల్ ఏమి యూజ్ చేయట్లేదండి. సో మొత్తం ప్యాన్ నుంచి ఈ విధంగా దోశను సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఎంత క్రిస్పీగా ఉందో, చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు. సాయంత్రం పూట వేడివేడిగా కారం కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు లేదా మార్నింగ్ టిఫిన్స్లోకి ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పటి కాలంలో మా నానమ్మ వాళ్ళు ఇలానే చేసుకునేవారట. మా నానమ్మ మాకు షేర్ చేసిన రెసిపీ చాలా టేస్టీగా ఉందండి. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.